మార్కు సువార్త 9వ అధ్యాయం 10వ వచనంలో ఆఖరు మాట, ఆ మాట మనస్సున ఉంచుకొనిరి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ప్రభు స్తోత్రం. దేవుని పిల్లలారా, ఆ మాట మనస్సున ఉంచుకొనిరి చాలా ప్రాముఖ్యమైన సంగతి. మనస్సులో ఉంచుకోవటం. ఏ మాట మనసులో ఉంచుకోవాలి, ఏది ఉంచుకోకూడదు. మరియమ్మ గారు ప్రభుయేసుక్రీస్తు వారి గురించి పలకబడిన ప్రవచన వాక్కుల్ని మనసులో ఉంచుకున్నారు. లూకా సువార్త మొదటి అధ్యాయంలో మీరు తేటగా చూడొచ్చు. మరియమ్మ గారు మనసులో ఉంచుకుంది. ఇక్కడ శిష్యులు మనస్సులో ఉంచుకున్నారు. మనస్సులో ఉంచుకోవాల్సినవి ఉన్నాయి, మనసులో ఉంచుకోకూడనివి ఉన్నాయి. కొన్ని మనసులో ఉంచుకోవటం వలన మనకు అవి మేలు, మనకు అవి క్షేమం ఇస్తాయి, నెమ్మది సమాధానం కలుగజేస్తాయి. కొన్ని మనసులో ఉంచుకోవటం వలన మనల్ని శరీరంలో బలహీనపరుస్తాయి, ఆత్మలో బలహీనపరుస్తాయి, అభ్యంతరాలు కలుగజేస్తాయి, కృంగజేస్తాయి. కారణం చేత మనసులో ఉంచుకోవాల్సినవేవి, మనసులో ఉంచుకోకూడనివేవి అనేది మనం వివేకం కలిగి ఉండాలి. ఉంచుకోకూడని మనసులో ఉంచుకుంటే మనకు మనం హాని చేసుకుంటున్నాం తెలియకుండానే. ఏవైతే ఉంచుకోవాలో వాటిని ఉంచుకున్నట్టు చేత మనకు తెలియకుండానే మనలో జీవం ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఎప్పుడూ మనం ఈ ఆత్మ సంబంధమైన పరిజ్ఞానాన్ని ఆత్మదేవుని దగ్గర నుంచి పొందుకోవాలి. వాక్యం వినేటప్పుడు మనసులో ఉంచుకోవాల్సినవి, మర్చిపోవాల్సినవి మర్చిపోవాలి. కొన్ని అసలు ఉంచుకోకూడదు, అవి మనల్ని క్షీణింపజేస్తాయి. మచ్చరము ఎముకల కుళ్ళు. మచ్చరం నాలో మీలో ఉందంటే మన ఎముకలు ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే కుళ్ళిపోతూ ఉంటాయి.
ఎముకలు విరిగిపోయినా కానీ తిరిగి అవంతట అవి పునరుత్పత్తి చేసుకోగలవు. అలాంటి శక్తి ఉన్నాయే మచ్చరం దెబ్బకి కుళ్ళిపోతాయి. కుళ్ళిపోవటం అంటే రికవర్ అయ్యే స్థితి లేకుండా అంత ప్రమాదం. కనుక వేటిని ఉంచుకోకూడదో వాటిని మనం పొరపాటును కూడా శేషం కూడా ఉంచకూడదు. ఉంచుకోవాల్సినవి ఉంచుకోవాలి. వీరు ఏ మాటలు ఉంచుకున్నారంట? యేసు ప్రభు వారు మృతుల్లో నుంచి లేచుట అనే మాట వారికి చెప్పారు. మృతుల్లో నుంచి లేచుట అంటే ఏంటో అనుకున్నారు. బైబిల్ గ్రంథానికి హార్ట్ లాంటి మాట మరణము, పునరుత్థానం. ఈ పునరుత్థానం అనేది, మృతుల పునరుత్థానం అనేది ప్రభువారు మాట్లాడినప్పుడు ఆ మాట వారు మనసులో ఉంచుకున్నారు. పునరుత్థానం అనే పదాన్ని మన మనసులో ఉంచుకుంటే అరికాల నుంచి నన్నెత్తి వరకు ప్రతి అవయవము శక్తి పొందుకుంటాయి, జీవం పొందుకుంటాయి. పునరుత్థానం అనే మాట మన హృదయంలో ఉంచుకుంటే ప్రతి అవయవము జీవాన్ని పొందుకుంటాయి. ఎండిపోయిన ఎముకలు ఏ రీతిగా మహాసైన్యంగా మార్చబడినాయో అలాగునే పునరుత్థానం అనే మాట మన మనసులో ఉంచుకుంటే నిశ్చయంగా మరి నిశ్చయముగా మనమే ఒక మహాసైన్యముగా మార్చబడతాం. Thank you and God bless you.